Welcome to Journalist TV news. ఉన్నది ఉన్నట్లు విభిన్న అంశాలతో జర్నలిస్ట్ టీవీ ప్రజల మన్ననలు పొందిన ఖమ్మం పట్టణ ఏసీపీ ఎస్వి రమణమూర్తి పేర్కొన్నారు. జర్నలిస్ట్ టీవీ రెండో వార్షికోత్సవం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏసీపీ రమణమూర్తి మాట్లాడుతూ నిజాయితీగా వార్తా కథనాలను జర్నలిస్ట్ టీవీ అందించడం అభినందనీయమన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న జర్నలిస్ట్ టీవీ మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్లో సిఐ భానుప్రకాష్ జర్నలిస్ట్ టీవీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. మరెన్నో పురస్కారాలు జర్నలిస్ట్ టీవీ యాజమాన్యానికి రావాలని కోరారు. ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికై సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ చేతుల మీదుగా అవార్డు అందుకున్న జర్నలిస్టు టీవీ సీఈఓ మారెడ్డి నాగేందర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
Okay sir, thank you sir.
Journalist dairy ప్రేక్షకులకు మరియు ఖమ్మం ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. జర్నలిస్ట్ డైరీ న్యూస్ అనేది ఖమ్మంలో నిజాలు నిర్భయంగా ప్రచారిస్తుంది. ఏ ఇష్యూస్ అయినా కూడా ప్రజలకి స్వచ్ఛంగా ఎట్లా ఉందో ఫ్యాక్ట్స్ అందిస్తుంది. ముందు ముందు కూడా ఇలా చేయాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.